హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది Sunday vlog అండి. మార్నింగ్ అయితే నేను లేచేసరికి పావు తక్కువ తొమ్మిది అయితే అయ్యింది. లేచిన తర్వాత త్వరగా బ్రష్ చేసేసుకుని వేడి నీళ్ళు పెట్టుకుని స్నానం అయితే చేసేసాను. ఇప్పుడైతే మాత్రము వంట పని స్టార్ట్ చేయాలి. ఇప్పుడు టైం 9:30 అవుతుందండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయట్లేదు. త్వరగా వంట చేసేసి 11:30 12 కల్లా లంచ్ అయితే కంప్లీట్ చేసేద్దామని అనుకుంటున్నాను. మా వారైతే మటన్ తీసుకొచ్చారండి. ఇంకా మటన్ కూరలాగా వండి మటన్ పలావ్ లాగా చెయ్యి అని అడుగుతున్నారు. సో ఈరోజు అది చేస్తాను. ఇది ఎలా చేస్తాను ఏంటి అన్నది ఈరోజు వ్లాగ్లో అయితే మీకు చూపిస్తానండి. వ్లాగ్ జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. చాలా చాలా ఆకలిగా ఉంది. త్వరగా వంట పూర్తి చేసేసి ఒక ముద్ద అయితే తినేయాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా వారైతే హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొచ్చారండి. ఈ మటన్లో కొంచెం కూర వండి ఒక 4 పీసెస్ అలాగా పలావ్లో కూడా వేస్తాను. మను కూరలో ముక్కలు తిందనమాట, పలావ్లో వేసిన ముక్కలు ఇష్టంగా తింటుందండి. సో ఇది ప్రాసెస్ అయితే నాకు నేనుగా ఓన్గా చేసుకునే ప్రాసెస్ ఎలా చేస్తాను అన్నది అయితే మీకు చూపిస్తాను. బాగుంటుందండి, టేస్టీగా వస్తుంది. మా వారు ఎప్పుడు మటన్ తీసుకురండి అని అన్నప్పుడు ఒక డైలాగ్ అయితే చెప్తారండి. నిజానికి నాకు మటను చికెన్ అంత ఏమి ఇష్టం ఉండదు, నాకు ఫిష్ ఇష్టం అనమాట. మటన్ గురించి మా వారు ఎప్పుడు ఏం డైలాగ్ చెప్తారు, 1 కేజీ మటన్ తినే కన్నా ఒక బియ్యము బస్తా వచ్చేస్తుంది, అదైతే మనకి నెల 2 నెలల వరకు సరిపోతుంది, 1 కేజీ మటన్ అంత కాస్ట్ ఉంటుంది అని అంటారనమాట. నిజమే కదండి, మటను చాలా కాస్ట్ కదండి. కానీ అప్పుడప్పుడు అంటే వారంలో ఒక్కసారి, మాకు నెలలో ఒకసారి మటన్ తింటాము, ఒకసారి చేప తింటాము, 2 టైమ్స్ ఏమో చికెన్ అయితే తింటామన్నమాట. ఇంకోండి దీంట్లోకి ఇంకా నేను ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుని మ్యారినేట్ చేసుకుని ఉంచుకుంటాను. అల్లం పేస్ట్ వేసానండి, అల్లం వెల్లుల్లి. ఇప్పుడేమో కారం వేసాను, ఉప్పు వేసుకుంటున్నాను. మటన్కి ఉప్పు ముందు వేసేస్తే గట్టి పడిపోతుంది అని అంటారండి, మా అమ్మ అయితే అలా అంటది. కానీ నాకేం అలా అనిపించదండి, ఉప్పు వేసేసుకున్నా కూడా నాకేం గట్టి పడ్డట్టు అనిపించదు. పసుపు వేసానండి. ఇది మసాలా పొడి అమ్మ ఇంట్లోనే చేసిచ్చింది. మీ అమ్మగారు మసాలా పొడులు ఎలా చేస్తారో చూపించండి అని అడుగుతారండి. మన ఛానల్లో పుట్టింట్లో వ్లాగ్స్ అనేసి ఒక ప్లేలిస్ట్ ఉంది చూడండి, అది మీరు ఓపెన్ చేసి చూస్తే మీకు అన్నీ కనిపిస్తాయి. అమ్మ కారం ఎలా చేస్తుంది, అల్లం వెల్లుల్లి పేస్టు, సున్నుండలు ఎలా చేస్తుంది, ఇవన్నీ మీకు అన్ని ప్రాసెస్లు ఉంటాయండి. అరిసెలు ఎలా చేస్తుంది ఏంటి అని. సో అందులో అయితే చూడండి ఈ మసాలా పొడి కూడా ఎలా చేసింది అన్నది ఉంటుందన్నమాట. సో అన్నీ వేసేసుకున్నానండి. దీన్ని బాగా మిక్స్ చేసేసి ఒక పక్కన అయితే పెట్టేసి ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుంటాను.
నేను మీకు మొన్నటి నుంచే చెప్దామని మర్చిపోతున్నానండి. మీకు గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ నేను మా గ్యాస్ సిలిండర్ని ఫిబ్రవరి 3, 2025లో ఓపెన్ చేశాను ఈ సిలిండర్ని. ఇప్పటికి ఫిబ్రవరి 15 నుంచి మార్చ్ 15, మార్చ్ నుంచి ఏప్రిల్, ఏప్రిల్ నుంచి మే, మొత్తము మనకి ఇప్పుడు ఈ మే 13 వస్తే 3 మంత్స్ కంప్లీట్ అయిపోయి 4 మంత్స్ వస్తాయి అన్నమాట. నాకు ఈ సిలిండరు 3 మంత్స్ వచ్చేసిందండి. మా వారు అదే అంటున్నారు, ఈసారి వంటలు కూడా ఎక్కువ చేసావు, ఊర్లు కూడా వెళ్ళలేదు, ఏంటి సార్ ఇన్ని రోజులు వచ్చేసింది గ్యాస్ సిలిండర్ అని అంటున్నారు. నేను అదే చెప్తున్నాను అనమాట. అంతకుముందు మనం వేడి నీళ్ళు కాసుకున్నప్పుడు 1 మంత్లో అయిపోయేది, ఇప్పుడు వేడి నీళ్ళు కాయట్లేదు కదా అని. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను మటన్ కూర అయితే వండుతున్నానండి. మటన్ కాబట్టి ఇంక నేను కుక్కర్ పెడుతున్నాను, పలావ్ కూడా కుక్కర్లోనే వండేస్తాను. ఫస్ట్ అయితే నూనె వేసుకున్నానండి, నూనె వేడెక్కిపోయింది. ఆనియన్స్ అయితే ఇందులో వేసేస్తున్నాను. అన్ని ఆనియన్స్ వేస్తున్నాం ఏంటి భవాని అని అనకండి, మా వాళ్ళకి గ్రేవీ అంటే ఇష్టము. చూడు నేనే వద్దా
నీ ఇష్టం, నీకే తెలియాలి.
వేసేస్తున్నాను, సాయంత్రం కూడా ఇదే కదా.
అదే రేపు కూడా వచ్చేసేలా ఉంది. రేపు కూడా వచ్చేసేలా ఉంది. అన్ని ఉల్లిపాయలు వేసావు మరి.
భలే చెప్తారు శ్రీవారు. సర్లే ఈ పలావ్కి వేస్తానులే,
వేసే ఎందుకు పలావులో పిల్లలు తింటారు తినరు.
ఉంచేస్తాను, ఏం కాదు.
వేసే ఏం కాదు, మగ్గిపోతే ఏం కనపడవు.
మరి నేను అందుకే వేస్తే మళ్ళీ రేపు కూడా వచ్చేసిలా ఉందంటున్నావు.
సరే ఏయి అయితే.
మళ్ళీ నేను గ్రేవీ లేదని అంటారండి మా ఆయన, అసలు గ్రేవీయే లేదు, ఉత్తి ముక్కలతో తిన్నట్టుంది అనేసి అంటావు నువ్వు. ఆల్రెడీ మటన్లో ఉప్పు వేసేసాను కాబట్టి ఇంక ఇందులో ఉప్పు వేయట్లేదండి. ఆనియన్స్ కొద్దిసేపు మగ్గ పెట్టేస్తాను. ఈ పక్కనేమో పలావ్కి అయితే చేస్తాను. ఇటు సైడ్ అయితే ఆనియన్స్ పెట్టాను కదండి, ఆనియన్స్ మగ్గుతున్నాయి. ఈ లోపల ఇంకొక కుక్కర్ అయితే తీసుకున్నాను. దీంట్లో అయితే నేను పలావ్ అయితే చేస్తున్నానండి. నేను జస్ట్ ఎప్పుడు నేను ఎలా చేసుకుంటానో అలా చేస్తున్నాను అనమాట. ఇదేం దమ్ బిర్యానీ లాగా ఏమీ కాదు, నార్మల్ పలావ్లా చేస్తున్నానండి. పలావ్లోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. కొంచెం బిర్యానీ స్పైసెస్ని కూడా ఇలాగ తీసుకున్నానండి. అవే స్పైసెస్ని ఇందులో పెట్టి పప్పు గుత్తితో చితగొట్టేశాను. ఇలా పొడిమైతే అయ్యిందనమాట. సో దీంట్లోకి నూనె అయితే వేసుకుంటున్నాను. కొంచెం నూనె వేసుకుని కొంచెం నెయ్యి అయితే వేసుకుంటాను. ఈ నెయ్యి నేనే చేశానండి, మొన్న మీకు చూపించాను కదా, అదే ఈ నెయ్యి అతుక్కుపోయింది స్పూన్కి. జీడిపప్పులు లేవండి, జీడిపప్పు ఉన్నప్పుడల్లా మేము ఓపెన్ చేస్తే చాలు, నెక్స్ట్ డేకి అయిపోయేలా తినేస్తాము. సో ఇది వేడెక్కిపోయింది. ఫస్ట్ అయితే ఈ బిర్యానీ స్పైసెస్ వేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఇవి ఆల్రెడీ పొడిమి చేస్తాను కదా, త్వరగానే వేగిపోయినాయి. దాంట్లోకే నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడే నేను ఈ పలావ్లోకి ఎంతైతే సాల్ట్ అవసరమో అది కూడా వేసేసుకుంటున్నానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇది కొన్నది, ఈరోజు నేను చేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్. మొన్న అర్జెంటుగా అవసరమయ్యి బయట నుంచి తెప్పించేసాను. సో ఇవి కూడా కొద్దిసేపు మగ్గుతాయండి, మూత పెట్టేస్తాను. ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయండి. ఈ లోపల నేను బియ్యం అయితే క్లీన్ చేసుకుంటాను. ఈరోజు నేను పలావు బాస్మతి రైస్తో చేయట్లేదు, సోనా మైసూరి బియ్యంతో చేస్తున్నాను. మా నలుగురికి 2 గ్లాసులు అయితే సరిపోతుందండి. సో నేను 2 గ్లాసులు వేసి కొంచెం పైన కొసరేస్తాను, సరిపోద్ది. ఆ కుక్కర్ కూడా కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట. ఇదిగోండి, 2 వేసి కొంచెం వేసాను పైన. ఇవేమి నానబెట్టడము అంత ఎక్కువ ఏం చేయను, జస్ట్ కడిగి కొద్దిసేపు అలా ఉంచుతాను అంతే. మటన్ ఇందాక ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా వేసి మ్యారినేట్ చేసుకున్నాను కదండి. ఈ మటన్లోనే కొన్ని పీసెస్ అయితే తీసాను. ఇవేమో పలావ్లోకి వేస్తున్నానండి. నేను చెప్పాను కదా, మను కూరలో తింటాకి కారం కారం అంటది, అదే నేను ఇలాగ పలావ్లోకి వేస్తాను అనుకోండి ఇష్టంగా తింటది. ఇంకా రిమైనింగ్ ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని అయితే తీసుకుని ఈ కూరలోకి అయితే వేస్తున్నాను. ఇందాక ఉల్లిపాయలు చాలా ఎక్కువ వేసేసామన్నారు కదండి మా ఆయన, అవి మగ్గిపోతే ఇంకా పూర్తిగా కూడా మగ్గలేదు, కొంచెం మగ్గితేనే ఇన్ని అయినాయి అనమాట. సో గ్రేవీకి అయితే అది సరిపోతుందండి మాకు. మళ్ళీ ఎందుకంటే ఇదే కూర సాయంత్రానికి కూడా. ఇంకోండి మటన్ ముక్కలు కూడా వేసేసాను. అప్పుడేమి మూత పెట్టనండి, కాసేపు ఆనియన్స్ మటన్ ముక్కలు కాసేపు మగ్గబెడతాను. ఆ తర్వాత అయితే మూత పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇదేమో పలావ్ కోసము దీంట్లో కొన్ని ముక్కలు వేసాను. ఆనియన్స్ కూడా చాలా మగ్గిపోయినాయి ఇవి. ఈ ముక్కలు కూడా కాసేపు అయితే మగ్గబెట్టి అప్పుడు ఎసరేసేసుకుంటాను ఇందులోకి. ఇదిగోండి, పలావ్లోకి వేసిన మటన్ ముక్కలు అయితే మగ్గిపోయినాయి. సో దీంట్లోకి కొంచెము మసాలా పొడి వేసుకుంటున్నాను పలావ్లోకి. నేను వండుతున్నాను కదండి పలావు. సో మరి నేను మొత్తము 2.5 గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను కాబట్టి 1కి 1.5 గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సో వాటర్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఒక 4 గ్లాసుల వరకు వాటర్ వేస్తాను, 4, 4.5 వరకైనా మటన్ ముక్కలు కదా.
2, 3, 4, mutton కాబట్టి కొంచెం వేసుకుంటున్నాను. 5 అంతే. ఇందాక నేను స్టవ్ మీద ఇది పెట్టాను కదండి, ఉల్లిపాయలు మటనును, ఇవి ఇంకొంచెం సేపు మగ్గనిస్తాను. ఇంకోండి కుక్కర్లో వేసిన వాటర్ అయితే మరిగిపోతుంది. పలావ్లోకి వేసింది, సాల్ట్ తక్కువయింది, సో కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇందాక నేను బియ్యం కడిగి నానబెట్టుకున్నాను కదండి, మామూలు సోనా మైసూరి రైస్ ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. నానబెట్టుకోకపోయినా పర్వాలేదండి, కాకపోతే నాకు వాటర్ మరిగే లోపల ఇది సోనా మైసూరి రైస్ కదా, వెంటనే నానిపోయినాయి అనమాట. బియ్యం అన్నీ వేసేసానండి. సో ఇంకా ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నాను, కరివేపాకు కాదు. ఇంకంతే, మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఫ్లేమ్ అయితే లో టు మీడియంలో పెడుతున్నాను, మరి సిమ్లోని కాదు అలాగనే హై ఫ్లేమ్ కాదండి, మీడియంగా పెట్టాను. ఒక 2 విజిల్స్ వస్తే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇందాక ఇందులో మనము ఇది వేసాం కదా, ఇది చూడండి చక్కగా నీళ్ళు అయితే ఊరిపోయినాయి. సో ఒకసారి కూర అయితే ఇలా తిప్పేసుకుని దీంట్లో కూడా కొంచెం వాటర్ వేస్తున్నానండి. ఇందాక మ్యారినేట్ చేసిన గిన్నె ఉంది కదండి, సో దానికి చాలా కారం అవి అంటుకున్నాయి. సో అది వేస్ట్ చేయడం ఎందుకని దాంట్లో కొంచెం వాటర్ వేసాను, ఎక్కువ కాదు, ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. దాన్ని కూరలో అయితే వేస్తున్నానండి, అంతే. కూర కూడా కుక్కర్ విజిల్ పెట్టేస్తాను. దీన్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక 2-3 విజిల్స్ అయితే సరిపోతాయండి. కుక్కర్ మరీ ఎక్కువ విజిల్స్ అక్కర్లేదు, 2 విజిల్స్కి మెత్తగా అయిపోతుంది పీసు, అంతే. ఇదంతా అయిన తర్వాత మీకు చూపిస్తాను. కుక్కర్ విజిల్ వస్తుంటే పలావ్ మంచి స్మెల్ వస్తుందండి. వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు మీకు సౌండ్ ఒకటే రికార్డ్ అవుతుంది కదా, అలాగే స్మెల్ కూడా రికార్డ్ అయితే ఎంత బాగుండని అనిపిస్తుంది, అంత మంచి వాసన వస్తుంది. ఇదైతే 2 విజిల్స్ అయిపోయిందండి. సో పలావ్ అయితే స్టవ్ ఆఫ్ చేసేసాను, ఇంకా వేడికి మగ్గిపోతుంది. ఇదైతే ఇంకా ఒక విజిల్ కూడా రాలేదు. కూర కూడా విజిల్స్ వచ్చేసాయండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. టైం అయితే 11:30 అయ్యిందండి. వంట పని అయితే పూర్తయిపోయింది. కూర అయితే జస్ట్ ఇప్పుడే కట్టాను, ఇంకా ప్రెషర్ అయితే చాలా ఉంది దాంట్లోని. బిర్యానీ అయితే ఎప్పుడో కట్టేసాను కదా, బిర్యానీ కాదు పలావు. సో ఇది ఎలా వచ్చిందో చూపిస్తాను రండి. ఇదిగోండి పలావ్ అయితే రెడీ అయిపోయింది, చిగడకుండా చక్కగా వచ్చిందండి, బాగా వచ్చింది.
మా షాను మనుకి పాపం ఆకలేసేస్తుందండి. ఫస్ట్ అయితే వాళ్ళిద్దరికి పెట్టేస్తాను. తర్వాత మేము కూర కొంచెం నాకు తెలిసి వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అయిన తర్వాత తింటాను. టైం అయితే 11:30 అవుతుందండి. అసలు మేము ప్రతి సండే మేము లంచ్ చేసేసరికి 2 అలా అయిపోయేది. ఈ రోజు మాత్రం టిఫిన్ లేదు కాబట్టి త్వరగా వంట అయితే పూర్తి చేసేసాను. రండి మా లంచ్ ప్లేట్లోకి ఏమేమి పెట్టుకుని తింటున్నామో చూపిస్తాను. ఇంకోండి మటన్ పలావ్ అయితే చేశాను, బాగా వచ్చిందండి. మేము టేస్ట్ చూసాము. ఇప్పుడు తిన్నప్పుడు మా వారు కూడా చూస్తారు. నెక్స్ట్ ఇంకోండి మటన్ గ్రేవీ వండాను, ఇది కూడా బాగానే వచ్చింది. ఉల్లిపాయలు ఎక్కువైపోయినాయి అన్నారు కానీ సరిపోయింది. నెక్స్ట్ ఇంకోటి పెరుగు.
మ్యాంగోస్.
మేము పెరుగులోకి ఏదో ఒకటి స్వీట్ కానీ లేకపోతే తీపిగా ఉండే ఏదో ఒక ఫ్రూట్ అయితే ఖచ్చితంగా తింటామండి. అందుకనేసి ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి ఖచ్చితంగా మ్యాంగోలో తింటాము, మ్యాంగోస్ అంతే. ఇదైతే మా లంచ్ ప్లేట్ అండి. ఇంకా ఫస్ట్ అయితే మా వారికి పెట్టేస్తాను. మా వారు ఎలా ఉంది అని చెప్తారో చూద్దామండి.
ఫస్ట్ నాకు.
నీకు కూడా పెడతా,
ఫస్ట్ నాకు ఫస్ట్ ఆకలేసింది.
నీకు ఫస్ట్ ఆకలేసిందమ్మా,
సెకండ్ ఆకలి.
నీకు సెకండ్ ఆకలేసిందమ్మా. సరే
అంత నాన్నకి
శివను టేస్ట్ చూసి చెప్పండి.
బెండకాయ పులుసు అంట, ఓన్లీ నాన్నకే మటన్ అంట.
అవునా,
బాగుంది.
బాగుందా కూర?
కూర బాగానే ఉంది. కూర ఇంకా తినలే.
ఇంకా తినలేదా?
కక్క తిన్నాడు.
కూరనే పలావ్ కలుపుకుని తిని చెప్పు ఎలా వండాను.
నచ్చలే.
నాకైతే పలావ్ వండడంలో కాన్ఫిడెంట్గానే ఉంటానండి, ఎందుకంటే మ్యాక్సిమం ఎవ్రీ వీక్ వండుతాను కదా.
బాగుంది.
బాగుందా? ఒకసారి అయితే కూరగాయలు వేసి వండుతాను, ఒకసారి చికెన్ ముక్కలు మటన్ ముక్కలు వేసి వండేస్తాను.
నాన్నకు నచ్చలే.
ఇంకా నెక్స్ట్ రేపు మా ఆయనది పుట్టినరోజు అండి. మా తమ్ముడిని రమ్మన్నాను రేపు, అందుకనేసి నేను మటన్ బిర్యానీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలకి కూడా అన్నం పెట్టేస్తానండి, నేను కూడా పెట్టుకుని తినేస్తాను. తిన్నాక మీతో అయితే మాట్లాడతాను. టైం అయితే 12:40 అవుతుందండి. 11:30 కల్లా వంట చేయడము, మళ్ళీ తినేయడము, 12:30 కల్లా ఇంకోండి గిన్నెలు క్లీన్ చేసేసి బయట హాల్ కూడా ఒకసారి క్లీన్ అయితే చేసేసాను. ఇంక ఇక్కడికి వంట పని, తినడము, కడుక్కోవడం అన్నీ అయిపోయినాయండి. కాసేపు అయితే పిల్లల్ని చదివిస్తాను. ఇప్పుడు మా షాను మనుకి హాలిడేస్ అయితే ఇచ్చేసారండి. హాలిడేస్ ఇచ్చేసారనేసి నాకు మొత్తం పిల్లల్ని అలా వదిలేయడం ఇష్టం ఉండదు. సో ప్రతిరోజు ఒక 1 అవరు అబాకస్ అలాగా ప్రాక్టీస్ చేపిస్తున్నాను. దీంతోపాటు ఇంకా ఏదో ఒకటి కూడా చదివించాలనుకుంటున్నాను ప్రతిరోజు ఒక 1 అవర్ అయితేని. ఇప్పుడైతే ప్రస్తుతానికి వెళ్ళు అబాకస్ హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నారండి. ఈ హోంవర్క్స్ అయిపోయిన తర్వాత మొన్న మీకు ప్రీవియస్గా ఒక వ్లాగ్లో పిల్లల చేత ఒక యాక్టివిటీ అయితే చూపించాను కదండి, అలాంటిది ఇంకొక యాక్టివిటీ ఈరోజు చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే అబాకస్ చేపించేస్తాను వాళ్ళ చేత.
టైం అయితే 3:30 అవుతుందండి. మా ఆయన పడుకుని జస్ట్ ఇప్పుడే లెగిసారు. ఆయన నాకు టీ పెట్టివ్వి అని అడుగుతున్నారండి. ఇంకో పిల్లలకు అది టీ అయితే పెట్టేశాను, పిల్లలు తాగుతారని పాలు కూడా పెట్టాను, అవి మరుగుతున్నాయి. ఇంక ఇది అయిపోతే పిల్లల్ని తీసుకుని మా వారైతే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి తీసుకెళ్తారు, ఆడుకుంటారు అనేసి తీసుకెళ్తున్నారు అనమాట. సో నేను మీకు అన్ని విషయాలు షేర్ చేస్తాను కదండి. అలా నేను మీకు చాలా విషయాలు చెప్పాను. నా చిన్నప్పుడు మేము సెలవులు దొరికితే ఎంట్రుకల ఆఫీస్కి అది వెళ్ళేవాళ్ళం అని చెప్పేదాన్ని కదా. ఇప్పుడు పాలల్లో టీ పొడి వేస్తుంటే సడన్గా నాకు మీతో ఒకటి షేర్ చేసుకోవాలని అనిపించిందండి. నేను చిన్నప్పుడు ఎంట్రుకల ఆఫీస్కి వెళ్ళేదాన్ని కదా, ఒకసారి అవి సెలవులు ఇచ్చేవారు అనమాట. ఎందుకంటే మనకి అక్కడ ఎంత ఎక్కువ జుట్టు ఉంటే అంతమందికి పని దొరుకుతుంది. అంటే మనకి ఇలా జుట్టు ఊడిపోతాయి కదండి, ఈ చిక్కెంటుకలు అన్ని స్టేట్స్ నుంచి కలెక్ట్ చేస్తారనమాట. కలెక్ట్ చేసిన జుట్టు అంతా అక్కడికి వస్తుంది. అది మనము చిక్కంతా విప్పేసి దాన్ని పొడుగ్గా జుట్టుని డివైడ్ చేయాలన్నమాట. ఆ పని మనకి జుట్టు ఉంటేనే ఆ పని అయితే ఉంటుంది. ఆ పని ఒక్కొక్కసారి ఉండేది కాదనమాట. సమ్మర్ టైంలో అసలు దొరికేది కాదు జుట్టు వాళ్ళకి. సో మాకు సెలవు ఇచ్చేవారు. అప్పుడు నేను టీ పొడి ఫ్యాక్టరీకి అయితే వెళ్ళేదాన్ని అండి. ఇప్పుడు వచ్చి నేను మీకు ఎవరికి ఇది చెప్పలేదు. శ్రీవారు మీకు చెప్పానా టీ పొడి ఫ్యాక్టరీ కోసం? అక్కడ ఇది చక్ర గోల్డ్ కదండి. అప్పుడు నేను మా ఇంటి దగ్గర టీ పొడి ఫ్యాక్టరీకి వెళ్ళేదాన్ని. అది నందా గోల్డ్ అని ఉండేదనమాట. అక్కడ ఏంటంటే టీ పొడి మనం ఈ ప్యాకింగ్ ఎలా చేస్తారు ఏంటి ఇవి మనకి అంతగా ఐడియా ఉండదు కదా. సో నాకు ఈ ఫ్యాక్టరీకి వెళ్ళాను కదండి, నాకు ఇది కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. వాళ్ళకి మరి టీ పొడి ఎక్కడి నుంచి తెస్తారో తెలీదు. పెద్ద పెద్ద బస్తాలతోటి టీ పౌడర్ అయితే తీసుకొస్తారు. ఆ తీసుకొచ్చిన పౌడరు మనము కవర్స్ ఉంటాయన్నమాట. 50 గ్రామ్స్, 100 గ్రామ్స్, 150, 200 గ్రామ్స్ ఇలాగా కవర్స్ అయితే ఉంటాయండి. ఆ కవర్స్లో మనం కరెక్ట్గా కొలత చూసుకుని 50 గ్రామ్స్ 50 గ్రామ్స్ వేసేసి దానికి అదే లీక్ అవ్వకుండా ఇది వేడి చేసేది ఏదో ఉంటుంది, దానికి పెట్టేసి సీల్ చేసేయాలి. సీల్ చేసేసాక ప్యాకెట్ని అటు ఇటు ఇలా నొక్కుని ఇలాంటి అట్టపెట్టి ఇస్తారు మనకి. 50 గ్రామ్స్కి చిన్న అట్టపెట్టి, 100 గ్రామ్స్కి అలా కరెక్ట్ సైజ్ అట్టపెట్టి వస్తుంది అనమాట. దాంట్లోకి ఆ కవర్ని అటు ఇటు కింద పట్టదు కదండి మనకి, స్క్వేర్ షేప్లో ఉంటే దూరదు కదా. సో అటు ఇటు ఇలా కింద వంచాలన్నమాట కవర్ని. ఇలా వంచి ఇందులో పెట్టుకుని దీనికి గమ్మంటించాలి. ఇలాంటి టీ పొడి ప్యాకెట్లు నేనైతే బోల్డ్ తయారు చేశానండి. మీరు ఎవరైనా యూజ్ చేశారా? నందా గోల్డ్ అని ఉంటుంది. మీకు ఎవరికైనా అది ఐడియా ఉందా టీ పౌడర్ అనేది? కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో అది ఆ ఎక్స్పీరియన్స్ మీకు ఎప్పుడు చెప్పలేదు కాబట్టి జస్ట్ ఇప్పుడు షేర్ చేయాలనిపించి షేర్ చేశాను. ఇది చూసి గుర్తొచ్చిందనమాట.
కట్టే టీ పొడి ఫ్యాక్టరీకి కూడా మార్నింగ్ 9 o'clockకి టైం అనమాట. 9 to 5 o'clock వరకు చేయాలండి. మధ్యలో లంచ్ బ్రేక్ మాత్రం ఇస్తారు. అలా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు చాలా ప్యాకెట్లు కట్టి వాళ్ళం అనమాట. అంటే మనతో పాటు చాలా మంది పనిచేస్తూ ఉంటారు కదా, మళ్ళీ వాళ్ళ ప్యాకెట్ మన ప్యాకెట్ మిస్ అయిపోతుంది. అంటే మనము ఇన్ని కేజీలు చేయాలని లెక్క ఉండేది అనమాట. డబ్బులు మాత్రము మనకి 10 రోజులకు ఒకసారి లేకపోతే నెల రోజులకు ఒకసారి తీసుకునే వాళ్ళము. అంత కష్టపడి నెలంతా చేస్తే 1000 2000 కూడా వచ్చాయి కదండి. 2000 వస్తే హయ్యెస్ట్ ఇంకా వాళ్ళకి ఎక్కువ అమౌంట్ రిసీవ్ చేసుకున్నట్టు అనమాట. నేను అలా చేస్తూ ఉండేదాన్ని అనమాట. నాకేంటంటే మా అమ్మ వచ్చేది కాదండి, మా అమ్మకి కుదిరేది కాదు. మా అమ్మ బయట ఎక్కువ పిండి వంటలు చేసుకోవడానికి వెళ్ళిపోయేది. ఇంకా నాకేంటంటే చిన్నప్పటి నుంచి పని చేయడము, డబ్బులు సంపాదించడం అలవాటు కదా. సో నాకు ఖాళీగా ఉండబుద్ధి అయ్యేది కాదనమాట. వెళ్ళామనుకో ఒక 1000 రూపాయలైనా వస్తుంది, అమ్మకి హెల్ప్ అవుతుంది కదా అనేసి వెళ్ళేదాన్ని. టీ పొడి ఫ్యాక్టరీకి ఎక్కువగా నేను, మా అత్తయ్య వాళ్ళ అమ్మాయిలు ఇలా కలిసి వెళ్ళేవారనమాట. అంటే నా ఏజ్ వాళ్ళే ఎక్కువ వచ్చేవారు, పెద్దవాళ్ళు చాలా తక్కువ వచ్చేవారు అనమాట. సో నాకు అది కూడా మీతో షేర్ చేయాలనిపించింది. ఇదిగో ఇలాంటి పెట్లు చూసినప్పుడల్లా టీ పొడి ఫ్యాక్టరీలో రోజులైతే గుర్తుకొస్తాయండి. అది ఏం పెద్ద ఫ్యాక్టరీ కాదు, నార్మల్ ఒక ఇంట్లో ఒక అతను ఎక్కడి నుంచో టీ పొడి ఆర్డర్స్ తీసుకుని అక్కడ ప్యాకింగ్ చేసి వేరే వాళ్ళకి అమ్ముకునేవాడు అనమాట. అలా అనమాట. ఇదిగోండి మా వారికి టీ పెట్టాను, టీ అయితే మరిగిపోతుంది, ఆయనకి టీ వేసి ఇచ్చేస్తాను. ఇప్పుడు పిల్లలు మా ఆయన వెళ్ళిపోతారు కదండి, ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ రారు. నేను మంచిగా ఒక మూవీ పెట్టుకుని అయితే చూస్తాను. టీ అయితే రెడీ అయిపోయింది, మా వారికి అయితే టీ ఇస్తున్నాను. శ్రీవారు
ఇందులో వేయకే బాబు, కాలిపోద్ది. అంచున్న దాంట్లో వేసుకోవాలి.
ఇంకో దాంట్లోకి మార్చినా తెస్తాను ఆ గ్లాస్.
మార్చి.
ఏ చిన్న సౌండ్ చేయకు శ్రీవారు.
ఉమ్,
ఇంకోటి కూడా చెప్తానే, ఈ ఎంట్రుకల ఆఫీసును తర్వాత టీ పొడి ఫ్యాక్టరీకి వెళ్ళేదాన్ని కదా, ఇవి కూడా ప్రతిరోజు ఉండేవి కాదు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు కొత్తపల్లి సుబ్బారాయుడు గారు ఉన్నారు కదా, వాళ్ళకి వేరుశనక్కాయలు పొలమో ఏదో ఉండేది, అది కూడా అస్తమానం ఉండేది కాదులే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తోట తీసేస్తారు కదా వేరుశనక్కాయలు, తంపడికాయలు అంటారు, అవి తీసినప్పుడు చెట్లతో సహా పీక్కుని వచ్చేసేవారు అనమాట.
ఆ, ఉమ్,
పంచదార వేసాను. అప్పుడు ఆ వేరుశనక్కాయలు చెట్ల నుంచి మట్టి నుంచి మనం వేరు చేయాలన్నమాట.
ఓకే.
కేజీకి రూపాయి 2 రూపాయలు అలాగ ఇచ్చేవారు.
ఉమ్,
పర్లేదు, అది ఎప్పుడు సాయంత్రం 5ంటికి పెట్టేవారు.
ఉమ్,
5 నుంచి 8 వరకు అలా చేసేవాళ్ళము.
ఉమ్,
బాగానే వచ్చేవి, 30 రూపాయలు 40 రూపాయలు అలా వచ్చాయి అనమాట.
ఉమ్,
అయితే రెగ్యులర్గా ఉండేది కదా పని, అప్పుడప్పుడు ఉండేది.
ఉమ్.
చూసావా మేము ఎంత కష్టపడి వచ్చామో. నువ్వు చెప్పు, నువ్వేం చేసావు?
ఏం చేయలేదమ్మా.
మీరేం చేయరు, రాజులు కదా తమరు.
ఉమ్.
టైం అయితే 4:11 అయ్యిందండి. పిల్లల్ని తీసుకుని మేము ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
స్విమ్మింగ్ కాదు, షటిల్.
షటిలా?
షటిల్
నేను అన్నాను మా ఆయన్ని మీరు తీసుకెళ్ళండి, నేను సినిమా చూస్తానని చెప్పాను కదండి మీకు ఇందాక, వెళ్ళి వెళ్ళిపోతే నేను సినిమా చూస్తానని. కానీ మా ఆయన అమ్మ వస్తేనే తీసుకెళ్తాను అనేసి అన్నారండి. ఇంక పిల్లలు ఊరుకుంటారా? సో ఇంక నేను వెళ్ళాల్సి వస్తుంది.
మా వారు నాకు చిన్నపిల్లోడండి. మా ఆయన పిల్లల్ని కెలుగుతూ ఉంటాడు అనమాట. అమ్మని రమ్మను, అమ్మని రమ్మను, అమ్మ వస్తే మనం కలిసి వెళ్ళొచ్చు అనేసి ఇలా చెప్తాడండి మా ఆయన.
షెట్ల కంటే చూసిరండి అమ్మా, ఎందుకంటే
మా ఆయన ఒక్కడే ఎక్కడికి వెళ్ళలేడు, ఖచ్చితంగా నేను ఉండాలి అని అనుకుంటారనమాట.
పొడి బట్టలతో ఆడుకోవచ్చు కదా.
నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అలా ఉంటేని. నాకు కూడా వెంటనే అడగగానే వెళ్ళాలనిపించదు. ఇలాగ అడిగి అడిగి బతిమాలించుకుంటే అప్పుడు వెళ్ళాలనిపిస్తుంది అనమాట నాకు. ఇంక ఇదిగోండి ఎలా అయితే కూడా సాధించి నన్ను కూడా అక్కడికి వచ్చే అన్నారు. నువ్వు అక్కడ సినిమా పెట్టేస్తాను, నువ్వు అక్కడ నా ఫోన్లో చూద్ది కానీ నేను పిల్లల్ని చూసుకుంటాను, నువ్వు కూడా రా అంటే ఇంక నేను కూడా వెళ్ళాను అనమాట.
అవును తెలుస్తుందమ్మా నీకు. ఇక్కడ గుర్తుందా ఒకసారి నువ్వు హోలీ?
వెళ్ళిన తర్వాత అయితే ఇంకా ఫస్ట్ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. కానీ మా వారు షటిల్ది ఖాళీగా ఉండొచ్చు, ఫస్ట్ షటిల్ దాంట్లోకి వెళ్దాము కాసేపు.
మా వారు ప్రతిరోజు షటిల్ ఆడుకుంటాకి వెళ్తారని చెప్తాను కదండి, ఇదే ఇక్కడికి వస్తారు షటిల్ ఆడుకోవడానికి. ఈరోజు శివరు నాతో ఆడతావా షటిలు? అవునమ్మా, సైనా నెహ్వాల్. నాకు షటిల్ ఆడడం ఇష్టం శ్రీవారు, కానీ రాదు. కొంచెం సేపు ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది నాకు. ఓయ్ మా షాను మను చూడండి, ఏదో పెద్ద ప్లేయర్స్ లాగా బిల్డప్ ఇచ్చేస్తుంది మా మను అయితే. ఇన్ని కాక్స్ ఎందుకే? అయ్య బాబాయ్ బాగా కుట్టేస్తుందా మను? అయ్య భలే కుట్టేవరా మను, వెరీ గుడ్ తల్లి. అమ్మో మను కేకరా నువ్వు. వా వెరీ గుడ్ శాంతల్లి. నేను ఆడతాను, నాకు బ్యాట్ ఇవ్వా?
నేను మా వారు కలిసి అయితే ఒక ఆట అయితే ఆడామండి. ఒక 20 మినిట్స్ అలాగా. ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ ఆడేసరికి ఫుల్ చెమటలు పట్టేసేయండి నాకైతేని. కానీ భలే అనిపించింది. చాలా రోజుల తర్వాత ఆడాను నేను. ఎప్పుడో 10th క్లాస్లో మా ఫ్రెండ్తో ఆడాను, మళ్ళీ ఇప్పుడైతే మా వారితో ఆడానండి.
బాగానే వచ్చింది. నేను ఫస్ట్ బ్యాట్ నుంచే నేను కింద పడేయకుండా బాగానే ఆడాను. ఒకసారి మా ఆయన గట్టిగా కొట్టేసేవారు, వెనక్కి ఎక్కడికో పడిపోయేది, అప్పుడైతే అవుట్ అయ్యేదాన్ని. కానీ బాగానే వచ్చింది, భలే హ్యాపీ అనిపించిందండి నాకు షటిల్ ఆడాను అనేసి. ఎప్పటి నుంచో మా వారిని అడుగుతున్నాను, పిల్లల్ని కరాటేలో దింపేసి అక్కడ బయట మన ఇద్దరం షటిల్ ఆడుకుందాము, రావచ్చు కదా, నాతో ఆడొచ్చు కదా అంటే నీతో నేను ఆడలేను అనేవారు.
ఇదిగోండి షటిల్ ఆడడం అయితే అయిపోయింది. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్కి వెళ్తున్నారు. ఇలాగా స్విమ్మింగ్ పూల్లో దిగడానికి ముందు ఒకసారి అయితే షవర్ చేయాలంటండి. షవర్ చేశాక అప్పుడు స్విమ్మింగ్ పూల్లో దిగాలి. పదండి అమ్మా. శర్మ చరణ్ చూసుకో. చాలా మంది పిల్లలు అయితే వచ్చారండి. పిల్లలు ఇంకా మా పిల్లలు కూడా స్విమ్మింగ్ పూల్లో దిగేశారు. ఇంకా వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు. మా వారేమో అక్కడ ఉండి పిల్లల్ని చూసుకుంటున్నారు. ఇంకా నాకు టైం వేస్ట్ ఎందుకు, ఈరోజు షూట్ చేసిన వ్లాగ్ని అయితే ఎడిట్ చేసేద్దాం అనేసి ఇక్కడైతే కూర్చున్నాను అనమాట. ఇంకెంతవరకు చేస్తారో మరి వాళ్ళు. నేను రాను, నేను సినిమా చూస్తానంటే మా వారు వినలేదండి, నువ్వు రా రా అని తీసుకొచ్చారు. నేను చక్కగా వాళ్ళు వచ్చేసరికి వంట అన్నం వండేసి వేడి నీళ్ళు కాసి రెడీగా ఉండేదాన్ని తలస్నానానికి. బట్ వింటారా, మా ఆయన మా పిల్లల కన్నా చిన్నపిల్లడండి బాబు నాకు.
నా ఎడిటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈ పిల్లలు ఏం చేస్తున్నారా అనేసి ఇక్కడికైతే వచ్చాను. మా వారైతే పిల్లల్ని చూసుకుంటారండి, అసలు వదలరు, ఎందుకంటే వాటర్తో ప్రమాదం కదా. అయితే ఇప్పటి వరకు చాలామంది పిల్లలు ఉన్నారు కదండి, ఆ పిల్లలంతా వాళ్ళ బ్యాచ్ టైమింగ్స్ అయితే అయిపోయినాయి, సో వెళ్ళిపోయారనమాట. బయట వాళ్ళు ఇక్కడ నేర్చుకోవాలి, కోచింగ్ తీసుకోవాలి అనుకుంటే వాళ్ళకి 2000 అంటండి. ఇక్కడ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే 500 అంట వాళ్ళ పిల్లలకి. మా షానుని మనుని ఒక మంత్ జాయిన్ చేద్దామనేసి అనుకుంటున్నాము, ఎందుకంటే 500 రూపీసే ప్లస్ కోచ్ కూడా చాలా బాగా నేర్పిస్తున్నారనమాట. సరే ఇప్పుడు ప్రస్తుతానికి మే నెలంతా మేము ఊర్లే తిరుగుతామండి, అమ్మ వాళ్ళ ఇంటికి, చాగళ్ళు ఇలా ట్రిప్ అని ఇలా తిరుగుతాం కదా. సో ఇక్కడ ఉన్నప్పుడు జూన్ నెలలో జాయిన్ చేద్దాంలే అనేసి అనుకుంటున్నాము. ప్రస్తుతానికి సరదాగా ఆడుకోవడానికి తీసుకెళ్ళాం, కానీ కోచ్ అయితే మాత్రము స్విమ్మింగ్ ఎలా చేయాలనేసి ట్రైనింగ్ అయితే ఇచ్చారు. బాగానే వచ్చిందండి, షాను మను బాగానే నేర్చుకుంటున్నారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మరి అదంతా వాటర్ ఫ్లోరిన్ వాటర్ కదండి, పిల్లలకి మళ్ళీ స్కిన్ ఏమన్నా ఇన్ఫెక్షన్స్ వస్తాయనేసి ఒళ్ళంతా నూనె రాసేసి వేడివేడిగా కుంకుడుకాయలు వేసి తలస్నానం అయితే చేపించేసాను. మళ్ళీ రేపు మా వారు పుట్టినరోజు కదా, మార్నింగ్ ఏ టెంపుల్కి వెళ్ళినా పిల్లలకి తలస్నానం చేపించి నేను చేసేసరికి లేట్ అయిపోతుంది అనేసి ఈరోజు నైటే చేపించేసాను అనమాట. ఇంకా వాళ్ళకి తలస్నానము, రేపు నార్మల్ ఒంటికి స్నానం చేపిస్తే సరిపోతుంది. రేపైతే మా హస్బెండ్ది బర్త్డే వ్లాగ్ అయితే పెడతానండి. ఇంకా వాళ్ళకి స్నానాలు ఇవన్నీ చేయించేసరికి టైం అయితే 8 o'clock అయ్యింది. తర్వాత పిల్లల్ని మేము ఆడుకుని వస్తామమ్మా అన్నారు, ఎందుకంటే మేము స్విమ్మింగ్ నుంచి వచ్చేసరికి బాగా ఆకలేస్తుంది అన్నారు పిల్లలు. బయట ఇంకా సల్ల పునుగులు అంటే నాకు చాలా ఇష్టమండి. అలాగే వడలన్నా కూడా చాలా ఇష్టము. నా చిన్నప్పుడు అమ్మ వడలేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి, గోగులమ్మ జాతరకి, సంక్రాంతికి అక్కడ వడలు అమ్మించేదనమాట అన్నయ్య వాళ్ళ చేత. నాకు వడలు అప్పటి నుంచి చాలా ఇష్టము. సో ఆ వడలు తినాలనిపిస్తుంది అంటే మా వారు వడలు కొన్నారు.
టైం అయితే 10:30 అయ్యిందండి. డిన్నర్ అయిపోయిన తర్వాత గిన్నెలు కూడా క్లీన్ చేస్తాను. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంటే బాయ్ బాయ్.